కుబేరుల్లో ఒకరైన రిలయన్స్ అధినేత ముఖేష్ కుమారుడు అనంత్ ఆధ్యాత్మిక యాత్ర ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. గుజరాత్ జామ్నగర్ నుంచి ద్వారకా వరకు అనంత్ పాదయాత్ర చేశారు. శ్రీరామనవమి సందర్భంగా శ్రీకృష్ణుడికి కుటుంబంతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. ఏప్రిల్ 10న పుట్టినరోజు వేడుకల్ని కూడా ద్వారకలోనే సెలబ్రేట్ చేసుకోనుంది అనంత్ ఫ్యామిలీ. ఇంతకీ అనంత్ పాదయాత్ర ముఖ్య ఉద్దేశమేంటి? యాత్ర ఎలా సాగింది?
రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ ఆధ్యాత్మిక పాదయాత్ర ముగిసింది. గుజరాత్లోని తమ పూర్వీకుల స్వస్థలం జామ్నగర్ నుంచి శ్రీకృష్ణుడి దివ్యక్షేత్రమైన ద్వారక వరకు అనంత్ అంబానీ పాదయాత్ర చేశారు. శ్రీరామనవమి సందర్భంగా ద్వారక చేరుకుని శ్రీకృష్ణుడిని దర్శించుకోవడంతో యాత్ర ముగిసింది. ద్వారకలో తల్లి నీతా అంబానీ, భార్య రాధికా మర్చెంట్తో కలిసి పూజలు నిర్వహించారు అనంత్.
आज अनंत का 30th birthday है और अनंत की इच्छा थी कि शादी के बाद वो इधर चल के आएंगे हमारे घर से, जामनगर से, और बहुत साल से ये इच्छा थी पर कोई साल नहीं हो पाया, कोई साल, और ये साल उन्होंने अपना मन लगा के ये कर। मुझे बहुत गर्व है इन पे कि आज हम इनका बर्थडे श्री द्वारकाधीश के साथ सेलिब्रेट कर रहे हैं। Thank you everybody.
మార్చి 29న అనంత్ అంబానీ ద్వారకకు పాదయాత్ర ప్రారంభించారు. 170 కిలోమీటర్ల పాదయాత్రలో రోజుకు 20 కిలోమీటర్లు నడిచారు. ప్రజలకు ఇబ్బంది కలగకూడదని రోజు రాత్రివేళ 7 గంటల చొప్పున నడిచారు. దారి మధ్యలో కనిపించిన పలు వర్గాల ప్రజలతో మమేకమయ్యారు. ఈ యాత్ర మధ్యలో ఓ కోళ్ల లారీని ఆపి చికెన్ సెంటర్లకు వెళ్లకుండా దాదాపు 250 కోళ్లను తనే కొనేశారు. వాటిని తన వంతారా పార్కుకు పంపారు. రోజంతా హోటల్లో బస, ప్రైవేట్ సెక్యూరిటీ మధ్య రాత్రికి పాదయాత్ర. ఇలా సాగింది అనంత్ ప్రయాణం. హనుమాన్ చాలీసా, సుందరకాండ, దేవీ స్తోత్రాలను వల్లెవేస్తూ అనంత్ అంబానీ ఆధ్యాత్మిక యాత్ర చేశారు. ఏప్రిల్ 10 అనంత్ పుట్టినరోజు. ద్వారకలోనే బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకునేలా ఫ్యామిలీ ప్లాన్స్ చేశారు. పలు ఆరోగ్య సమస్యలున్న అనంత్ దృఢ సంకల్పంతో పాదయాత్రను పూర్తి చేయడంపై సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురుస్తోంది.